వీనెక్ వచ్చి ఇదంతా thread work, zari work yoke పార్ట్లో హైలైట్ చేశారండి. కలీ ప్యాటర్నే ప్రింటెడ్ వచ్చిందండి. ఇదంతా కూడా కలీస్ వచ్చింది. కింద మళ్ళీ ఆర్గాన్జా ప్యాచ్ వర్క్, మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ వస్తుంది.
చాలా బాగుంటుంది. కలర్ కాన్సెప్ట్ అనేది ట్రెండ్ అవుతుంది ఇప్పుడు యాజ్ ఆఫ్ now వచ్చేసి. యోక్ పార్ట్ అంతా కూడా మనకి జర్దోసి వర్క్ ఉంటుంది విత్ బీడ్ వర్క్ కూడా.
ఓకే, మనకి ఇది కుర్తీ అంతా కూడా హైలైట్ అవుతుంది. ఏదైనా రిసెప్షన్స్కి, ఫోటోషూట్స్కి, వెడ్డింగ్స్కి వెళ్ళడానికి హైలైట్ అయిపోతుందండి.
చాలా బాగుంటుంది అనమాట.
సూపర్ ఉంది. అండ్ అది కూడా నెక్ ప్యాటర్న్లో హెవీగా వచ్చింది వర్క్. బడ్జెట్ ఫ్రెండ్లీగా మీకు ఇలా మంచి మోడల్స్ కావాలి అనుకుంటే డెఫినెట్గా మీరు Modern Maharani విజిట్ చేయండి.
స్లీవ్లెస్ లాంగ్ ఫ్రాక్లో యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి పెప్లం ప్యాటర్న్ వస్తుంది.
ఓకే,
రెండు కలిపితే ఇంకొంచెం డిజైనర్ లుక్ అనేది వచ్చేస్తుంది.
ఓకేరా. సో దీనికి కూడా హెవీగా వర్క్ వచ్చిందండి.
సో ఇలా ఉంటుంది, వర్క్ వచ్చేస్తుంది.
ఫెస్టివ్ వేర్గా వాడుకోవడానికి కొంచెం హెవీ లుక్ అనేది క్రియేట్ చేశారు. కలీస్కి కూడా ఈ విధంగా లేస్ వర్క్ అటాచ్ చేశారండి. స్లీవ్స్కి ఈ విధంగా ఆర్గాన్జా ప్యాచ్ వర్క్ ఇచ్చి ఈ క్లిప్ కాలర్ నెక్కి మంచిగా వర్క్ ఇచ్చారు.
వర్క్.
మంచిగా ఇది ఆర్గాన్జా మీద మళ్ళీ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. ఇక్కడ ఉన్న ఎంబ్రాయిడరీ ఇక్కడ మ్యాచ్అప్ చేశారు.
యా,
ఇదేంటంటే ఓవరాల్గా కాస్ట్లీ ఎలివేషన్ వచ్చిందండి డ్రెస్కి అయితే. బాటమ్కి కూడా ఇలాంటి వర్క్ ఇచ్చారండి. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో వచ్చేసి మనకి 1099 నుంచి మంచి 3 పీస్ dresses అండి. అది కూడా దసరా స్పెషల్ ఫ్రాక్ కలెక్షన్స్. దాని తర్వాత 3 పీసెస్లోనే straight cut dresses and party wear collections, ఇలా చాలా వెరైటీస్ ఫ్రమ్ Modern Maharani నుంచి నేను మీతో షేర్ చేయబోతున్నానండి. Modern Maharaniకి హైదరాబాద్లో 2 బ్రాంచెస్ ఉంటాయి. హైదరాబాద్ Road No.1 KPHBలో మెట్రో స్టేషన్కి జస్ట్ ఒక 3-4 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇలాంటి 3 పీస్ dresses లో అయితే ఇక్కడ 1000+ కలెక్షన్ ఉంటుంది, మీరు ఒకసారి చూడొచ్చు. అండ్ ఇంకొక బ్రాంచ్ వచ్చేసి కొత్తపేట విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ దగ్గరలోనే ఉంటుందండి. సో ఏదైనా నియరెస్ట్ బ్రాంచ్ని విజిట్ చేసి మీరు ఈ వెరైటీస్ అన్ని పర్చేస్ చేయొచ్చు. సైజెస్ అయితే నార్మల్ dresses అన్ని మీడియం టు XXL sizes ఉంటాయండి. అండ్ పార్టీ వేర్ dresses అయితే L and XL sizes ఉంటాయి. అండ్ ఇక్కడ చూస్తున్న ఈ సెక్షన్స్లో మీకు కొన్ని ప్లస్ సైజ్ dresses కూడా ఉంటాయండి. 3XL to 5-6XL వరకు కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. అంటే మనకి మీడియం టు XXLలో ఒక 150 డిజైన్స్ ఉంటే వాటిల్లో ఒక 30-40 డిజైన్స్ వరకు కూడా దొరుకుతాయి. డెఫినెట్గా విజిట్ చేయండి, లేదంటే వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. వెరైటీస్ చూద్దాం. హాయ్ సుప్రజ, మన దగ్గర ఏం నడుస్తున్నాయి?
హాయ్ అక్క. సో యాజ్ ఆఫ్ now వచ్చేసి ఫ్రాక్ స్టైల్ మోడల్స్ నుంచి అయితే చాలా అడుగుతూ ఉన్నారు. 1099 రేంజ్ నుంచి అయితే స్టార్ట్ చేశాను అక్క కలెక్షన్ అనేది. మీకు బిలో 699 నుంచి కూడా ఉంటాయి, స్ట్రైట్ కట్స్లో ఉంటాయి అన్నమాట.
ఓకే, ఇవైతే ఫ్రాక్స్.
ఇవి మోస్ట్ రిక్వెస్టెడ్. యా, సో వీటిలో కొన్ని పార్ట్ వేస్ చూద్దాం. అండ్ లాంగ్ ఫ్రాక్స్ కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. ప్రీవియస్గా మీ వీడియో నుంచి చాలా కస్టమర్స్ అడుగున్నారనమాట, స్టోర్ విజిట్ చేసిన వాళ్ళు కావచ్చు, ఆన్లైన్ వాళ్ళు కావచ్చు. సో that ఇదంతా కూడా మీ ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా ఉండబోతుంది స్టాక్. ఫ్యాబ్రిక్ వైస్ చూడండి అక్క, చాలా బాగుంటుంది.
ఓకే, అంటే ఇది రేయన్ కాటన్ లాగా కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్, కిందంతా మనకి కట్ వర్క్ ఇచ్చారండి.
రేయన్ కాటన్లో వస్తుంది.
ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ వచ్చింది. అంటే దసరా సీజన్లో ఎక్కువగా ఇలాంటి ఫ్రాక్స్ లైక్ చేస్తారండి.
యా,
సో ఇదే రేంజ్లో వస్తుందిరా?
1099 అక్క.
Only 1099.
M to XXL sizes ఉంటాయి. ప్లస్ సైజ్ క్యాట్లాగ్ అనేది సపరేట్గా ఉంటుంది.
ఓకే,
సో ఇలా వస్తుంది బాటమ్కి కూడా,
ఇవి అంటే ఇలాంటి డిజైన్స్ ప్లస్ సైజెస్లో కూడా ఉన్నాయా?
ప్లస్ సైజెస్లో కూడా ఉన్నాయి.
కొన్ని వెరైటీస్ ఉంటాయి.
కొన్ని వెరైటీస్ ఉంటాయి. ఆ క్యాట్లాగ్ అనేది సపరేట్ ఉంటుంది.
ఇదైతే medium to XXL.
M to XXL 1099 price రేంజ్లో వస్తుంది.
ఓకేరా.
వీటిల్లోనే ప్రింట్స్ మోడల్స్ మారుతూ ఉంటాయి, అవి చూద్దాం.
ఓకే, ఇది కూడా ఫ్రాక్ మోడల్ అండి.
ఫ్రాక్ మోడల్ వచ్చేస్తుంది.
1099.
1099లోనే వచ్చేస్తుంది.
ఇదైతే ఇంకా వీనెక్ వచ్చి ఇక్కడంతా ఆర్గాన్జా ప్యాచ్ వర్క్ తీసుకున్నారండి స్లీవ్స్కి. అండ్ ఇక్కడ కూడా ఇట్లా మనకి Beautiful tassels ఇచ్చారు.
Tassels.
ఫెస్టివ్ డ్రెస్ లాగా ఉంది, ఫ్రాక్లోనే వచ్చిందండి. ఇది ఫ్రంట్ పార్ట్లో మనకి ఇలా ఇది స్కాలప్ అది ఇచ్చారండి. బాటమ్ అండ్ దుపట్టా, దుపట్టా కూడా మనకి ఇట్లా టైపింగ్ వర్క్ అనేది ఇచ్చారు. ఇది okay, medium to XXL sizes.
M to XXL sizes అన్నీ కూడా సింగిల్ కలర్స్ అక్క. ప్యాటర్న్స్ ఎక్కువ ఉంటాయి కలర్ ఆప్షన్ కన్నా మన దగ్గర చాలా వరకు క్యాటలాగ్సే వస్తాయి.
Okay okay, ఇది కూడా 1099.
so ఇలా ఉంటుంది. సో ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది.
కొంచెం గ్లిటరీ వర్క్ కూడా వచ్చింది. ఇక్కడ మంచి పార్టీ లుక్ క్రియేట్ చేశారండి. దుపట్టా మంచి, ఇదైతే కాటన్ మెటీరియల్, కలీ ప్యాటర్న్ వచ్చింది. వీటికి లైనింగ్స్ వచ్చాయా?
లైనింగ్స్ ఉండవక్క, వితౌట్ లైనింగ్ ఉంటుంది.
లైనింగ్స్ లేవు.
మీకు వాష్ తర్వాత కొంచెం థిక్నెస్ వస్తుంది.
ఓకే, బట్ యా ఇలా ఓవర్లాక్ అది చేశారండి. ఫ్యాబ్రిక్ టిక్కర్ ఫ్యాబ్రిక్ బాగుంది. 1099.
Cotton dupatta 1099, M to XXL size వచ్చేస్తాయి.
Okay,
And next another one, before చూసాం కదక్క, దాంట్లోనే కలర్ ఇది.
వావ్, భలే ఉందిరా.
కొంచెం ప్రింట్స్ చేంజ్ అవుతాయి.
ఇది రేయాన్తో వచ్చిందండి, రేయాన్ కాటన్.
ఇది రేయాన్ ఫ్యాబ్రిక్తో వస్తుంది.
యా, ఇలా బ్యూటిఫుల్ కలర్ బాగుంది ఇది.
యా, ఇలా 3/4 స్లీవ్, డీసెంట్ కలర్, ఎవరికైనా నచ్చుతుంది.
అంటే దీనికి ఏంటంటే మరి ఓ పెద్ద పెద్ద గేరాలు రాలేదు, కానీ డీసెంట్గా బాగున్నాయి. 1099కి the best price అన్నట్టు.
The best price.
ఒక 2000 లుక్ ఉంటుందండి వేసుకుంటే కూడా డ్రెస్. యా,
సో దసరా సీజన్ కాబట్టి చాలా వరకు వెకేషన్స్కి ప్లాన్ చేస్తూ ఉంటారు కదా, సో that వాటికైతే చాలా బాగుంటాయి, అంటే కంఫర్ట్గా ఉంటాయి, ట్రావెల్ ఫ్రెండ్లీ అన్నమాట ఇవన్నీ కూడా.
కంఫర్ట్గా
ఇది కూడా రేయాన్ క్లాత్తోనే చాలా బాగుంటుంది.
సాఫ్ట్ రేయాన్ మెటీరియల్లో వై నెక్.
అంగరక ప్యాటర్న్ స్టైల్లో విత్ 3/4 స్లీవ్ ఉంటుంది.
ఫొటోస్కి బాగా బ్రైట్గా వచ్చిద్దిరా ఇదైతే.
బ్రైట్గా వస్తుంది.
1299 రేంజ్లో స్లీవ్స్కి కూడా ఇలా వర్క్ వచ్చేసిందండి.
యా,
ఫ్రంట్ అండ్ బ్యాక్ ఈ వై నెక్ కూడా వర్క్ ఇచ్చారు. ఓకేరా, బాటమ్.
మంచి గ్రీన్ షేడ్లో వచ్చేస్తుంది, మెహందీ గ్రీన్ షేడ్లో.
Okay
And 1299 price range, M to XXL sizes వస్తాయి.
ఓకేరా.
సో ఇవి కొత్తపేటలో కూడా స్టాక్ అయితే ఉందక్క, ప్రీవియస్గా అప్డేట్ చేస్తున్నాము. కొత్తపేట నుంచి ఎవరైనా స్టాక్ కావాలంటే చెక్అవుట్ చేసుకోవచ్చు.
యా, అంటే నియర్ బై అక్కడ ఎల్బీ నగర్ ఆ ఏరియాలో ఉండేవాళ్ళు కొత్తపేట బ్రాంచ్కి వెళ్ళేసి తీసుకోవచ్చు అండి.
తీసుకోవచ్చు.
ఓకే.
సో నెక్స్ట్ ఇది ఫ్లిప్ కాలర్ నెక్ అనమాట. ఈ ప్యాటర్న్ బిఫోర్ మన దాంట్లో చూపించాం కదక్క, ఎప్పుడు వచ్చినా ఇంకా చాలా అంటే హాట్ కేక్లా వెళ్ళిపోతుంది అనమాట. సో మంచి బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఫ్లిప్ కాలర్ దామన్ పార్ట్లో వచ్చేసి మనకి ఆర్గన్జా పైన థ్రెడ్ వర్క్ ఉంటుంది.
ఓకేరా.
ప్యాటర్న్ వైజ్ చాలా బాగుంటుంది.
సో ఇలా వచ్చేసిందండి. అండ్ దీనికి కూడా లేస్ వర్క్ అది వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. బెటర్ ప్రైస్ అనమాట. 1399లో కాస్ట్లీ లుక్ ఉంది.
యా, సింగిల్ కలర్ మాత్రమే అక్క.
ఓకేరా.
And next one, ఈ కలర్ బాగుంటుంది.
okay ఓకే,
సో ఇది కూడా క్రోషియా లేస్తో పాటుగా మనకి టోటల్ ప్యాటర్న్ వస్తుంది విత్ కలీ స్టిచ్చింగ్. 3/4 స్లీవ్ వస్తుంది. స్లీవ్ అండ్ దామన్కి వచ్చేసి మనకి ఆర్గన్జా పైన వర్క్ వస్తుంది.
ప్యాచ్ వర్క్ మంచిగా. ఇది ఆర్గన్జా మీద మళ్ళీ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. ఇక్కడ ఉన్న ఎంబ్రాయిడరీ ఇక్కడ మ్యాచ్అప్ చేశారు.
Yeah,
ఇదేంటంటే ఓవరాల్గా కాస్ట్లీ ఎలివేషన్ వచ్చిందండి డ్రెస్కి అయితే. బాటమ్కి కూడా ఇలాంటి వర్క్ ఇచ్చారండి. అండ్ ఇక్కడ కూడా ఈ విధంగా మంచి ఆర్గాన్జా లేస్ వర్క్ ఇచ్చేసారు. బాగుంది. 1599 రేంజ్లో ఆర్గాన్జా దుపట్టా మీద కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
dupatta M to XXL sizes వస్తాయి.
గేరా కూడా బాగుంది. ఓ వావ్.
సో నెక్స్ట్ వచ్చేసి కాటన్లో అక్క, ఇది ప్యూర్ కాటన్ అనమాట, ఇంకా మిక్స్డ్ ఏమీ ఉండదు. వితౌట్ లైనింగ్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. టోటల్ ఫ్లోరల్స్ అనమాట. టాప్ అండ్ దుపట్టా కూడా. యోక్ పార్ట్ వర్క్ వచ్చేసి డబుల్ not work, ఇది కూడా మనకి బాగుంటుంది విత్ బోట్ నెక్.
అవును. సో నెక్ లైన్లో కూడా ఇట్లా కొంచెం హై నెక్ వచ్చి ఈ ప్యాటర్న్ ఇచ్చారండి. ఇదంతా లేస్ వర్క్ ఇచ్చారు. ఇదే సేమ్ లేస్ అనేది మనకి ఇక్కడ కూడా క్యారీ చేస్తారు. ఫ్లేరీగా కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ కాబట్టి మనకి ఇక్కడ ఏంటంటే లెగిసినట్టు ఉండదు, బాగుంటుంది.
బాగుంటుంది.
రెండు వైపులా ఇలా మన కుషన్స్ టాజిల్స్ అనేది ఇచ్చారండి. మ్యాచింగ్ డిఫరెంట్ ప్రింట్ తోటి బాటమ్ ఇచ్చారు. మంచి కాటన్ అండి, ప్యూర్ కాటన్లో వచ్చింది. 1599 రేంజ్లో రియల్లీ ఆసమ్ ఉంది.
యా,
కంఫర్ట్ ఉంటుందండి, ఆఫీస్ వేర్కైనా ట్రావెల్స్కైనా జర్నీస్కైనా బాగుంటుంది.
చాలా బాగుంటాయి.
కలర్ కూడా ఆరెంజ్ ట్రెండీ కలర్ అండి. Yeah,
So one more piece. So ఇంతకుముందు చూసిన ప్యాటర్న్లోనే కలర్ ఆప్షన్ అక్క ఇది.
Okay,
So rayon cotton, rayon, pure rayon ఫ్యాబ్రిక్లో, కాటన్ కాదు, ప్యూర్ రేయన్లోనే విత్ ఆర్గంజాతో వచ్చింది కదా. సేమ్ ప్యాటర్న్ 1599 రేంజ్లో M to XXL size వచ్చేసి.
ఓకేరా.
సో నెక్స్ట్ వచ్చేసి ఫ్లిప్ కాలర్ నెక్, చాలా బాగుంటుంది అక్క. ఇది వచ్చేసి ప్యూర్ రేయన్ కాటన్లో ఉంటుంది.
ఓకే, సో కింద కూడా ఇలా ఆర్గాన్జా ప్యాచ్ వర్క్ అనేది ఇచ్చి మొత్తం ఒక ఫెస్టివ్ వేర్గా వాడుకోవడానికి కొంచెం హెవీ లుక్ అనేది క్రియేట్ చేశారు. కలీస్కి కూడా ఈ విధంగా లేస్ వర్క్ అటాచ్ చేశారండి. స్లీవ్స్కి ఈ విధంగా ఆర్గాన్జా ప్యాచ్ వర్క్ ఇచ్చి ఇక్కడ ఫ్లిప్ కాలర్ నెక్కి మంచిగా వర్క్ ఇచ్చారు.
వర్క్ ఇచ్చారు. దుపట్టా బాగుంటుంది.
దుపట్టా కూడా బ్రైట్ ఆర్గాన్జాలో డీప్ స్కాలపింగ్ చేశారండి. దుపట్టా మీద కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అది ఎంబ్లిష్మెంట్ అనేది వచ్చేసింది. ప్రైస్ మీకు 1599.
1599, M to XXL size.
so ఇవన్నీ ఫ్రాక్లో చూసాము.
ఇవన్నీ ఫ్రాక్ స్టైల్ మోడల్స్లో. అండ్ స్ట్రైట్ కట్స్ అయితే చాలా కలెక్షన్ ఉందక్క.
యా,
సో ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి 699 నుంచి అయితే స్టాక్ ఇన్ అయిపోయింది. సో అవి కూడా చూద్దాము.
ఓకే,
అండ్ యాజ్ ఆఫ్ now వచ్చేసి కొన్ని పార్టీ వేర్స్ ఎక్స్ప్లోర్ చేద్దాము.
షూర్. సో ఇవి కూడా 1099లోనే మనకి 3 పీస్ సూట్స్ అండి ఇవి.
స్ట్రైట్ కట్స్ టోటల్గా.
ఓకే, యా, ఇవి ఏంటంటే మనకి 699లో కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇలాంటి వర్క్ రాదు వాటికి. ఇది ఇంకొంచెం క్వాలిటీ మెటీరియల్ ఉంటుంది.
యా, సింపుల్గా వస్తుంది.
అండ్ ఇక్కడ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ పర్ల్ వర్క్, కర్దానా వర్క్, పర్ల్ వర్క్ ఇచ్చేసి not work ఇచ్చారండి. సింపుల్గా నెక్ లైన్లో వర్క్ ఇస్తారు. దుపట్టాస్ ఇవి కొంచెం పెద్దగా ఉంటాయి. 699 వాటికి ఇంత పెద్ద దుపట్టాస్ రావు, చిన్నగా ఉంటాయి. ఆ స్టాక్ కూడా రెడీ అవైలబుల్ ఉంటుంది. కావాలంటే అది కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. వాటికి కూడా షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. 1000 above free shipping.
1000 and above free shipping ఉంటుంది అక్క.
ఇదైతే మీకు 1099లో ఉందండి. మంచి కలర్స్ కూడా ఉంటాయి దీంట్లో. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. అండ్
సో దీనికి దుపట్టా చాలా బాగుంటుంది అక్క. యాక్చువల్లీ దీంట్లో మనం 1799 రేంజ్లో చాలా పీసెస్ చేపించున్నాము. సో ఇంకొంచెం బడ్జెట్లో కావాలన్నారు కాబట్టి ఇలా రేయన్ ఫ్యాబ్రిక్లో అయితే చేపించాము. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. చూడడానికి ప్రింటెడ్లా కనిపిస్తుంది,
కానీ ఒకప్పుడు ప్రింటెడ్లో ఫేమస్ ఇవి, ఇప్పుడు ఎంబ్రాయిడరీలో వచ్చాయి.
ఫేమస్ ఎంబ్రాయిడరీలో వచ్చింది.
ఓకే,
చాలా బాగుంటుంది. అండ్ దుపట్టా కాన్సెప్ట్ కొంచెం డిఫరెంట్గా ఇచ్చామన్నమాట. అంటే రీజనబుల్లో వస్తుంది, బట్ దుపట్టా కాన్సెప్ట్ చాలా గ్రాండియర్గా ఉంటుంది.
బాగుంది. అంటే వేరే dresses కూడా వాడొచ్చు ఇది.
వాడొచ్చు.
ఇదంతా కూడా మనకి మట్కా లెనిన్ ఉంటుంది కదా, ఆ స్టైల్ వర్క్తో వచ్చిందండి. సో బాగుంటుంది, దుపట్టా వేసుకున్నప్పుడు రిచ్ లుక్ ఉంటుంది. ప్రైస్ రేంజ్ ఓన్లీ 1199, చాలా బాగుంది.
1199 అక్క. 1199, M to XXL sizes వచ్చేస్తాయి.
ఓకే, నెక్స్ట్ 1499లో మీకు టిష్యూ డ్రెస్ అండి.
టిష్యూ dresses అనమాట.
సూపర్ ఉంది. అండ్ అది కూడా నెక్ ప్యాటర్న్లో హెవీగా వచ్చింది వర్క్. బడ్జెట్ ఫ్రెండ్లీగా మీకు ఇలా మంచి మోడల్స్ కావాలి అనుకుంటే డెఫినెట్గా మీరు మోడర్న్ మహారాణిని విజిట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి రెండు వైపులా ఇలాంటి వర్క్తో వచ్చిందండి. బాటమ్ ఇలా ఇచ్చారు. 1499 free ship.
1499, M to XXL sizes వచ్చేస్తాయి అక్క.
ఓకే, ఇది కొంచెం రష్యన్ సిల్క్ అంటున్నారండి.
అండ్ నెక్స్ట్
ఈ మెటీరియల్ కొంచెం షైన్ ఉంటుంది, హెవీ లుక్ ఉంటుంది.
యా,
మొత్తం కూడా మనకి పాకిస్తానీ కాశ్మీరీ వర్క్ అంటారు కదా, ఆ వర్క్ ఇచ్చారు. కొంచెం సింపుల్ పింక్ కాంట్రాస్ట్ ఇచ్చేసరికి చాలా బాగా ఎలివేట్ అయి కనిపిస్తుందండి. అండ్ స్లీవ్స్ మీద కూడా ఇలా బ్యూటిఫుల్ వర్క్ వచ్చింది. ఇది యాపిల్ కట్ వచ్చిందండి. కింద మీకు యాపిల్ కట్కి ఇదంతా కూడా వర్క్ ఇచ్చారు. కొంచెం థిక్ మెటీరియల్ విత్ లైనింగ్ వచ్చింది. అంటే కొంచెం డిఫరెంట్గా బ్యూటిఫుల్గా ఉంది పీస్ అయితే. రెగ్యులర్ రొటీన్ హ్యాండ్ వర్క్స్ కాకుండా మనకి థ్రెడ్ వర్క్లో బాగా వచ్చింది.
బాగా వచ్చింది. వర్క్ అనేది చాలా బాగా వచ్చింది. 1899 ప్రైస్ రేంజ్ అక్క. M to XXL sizes ఉంటాయి. సింగిల్ కలర్ క్యాట్లాగ్ ఇది.
చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉందండి పీస్ అయితే. అండ్ ఇంకొకటి.
సో దాంట్లో కలర్ ఆప్షన్ ఉంది చూద్దాం.
ఓకేరా.
సేమ్లోనే లైట్ కలర్ షేడ్స్ కావాలంటే they can choose this. అది వచ్చేసి ఎల్లో, ఇది వచ్చేసి మంచి లైట్ షేడ్ అనమాట. క్లాసీగా ఉంటుంది కలర్ కాంబినేషన్. కాకుంటే సేమ్ ప్రైస్ రేంజ్లో M to XXL సైజెస్లో వచ్చేస్తాయి.
ఓకేరా, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. లైట్ కలర్స్ని లైక్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది.
సో నెక్స్ట్ వచ్చేసి ఆర్గంజాలో ఒక చాలా అంటే చాలా బాగుంది టుడే కాన్సెప్ట్ అనమాట.
అండ్ ఓకే, ఇలా
1.5 మంత్ బ్యాక్ నుంచి టుడే తీసుకొచ్చాము. అసలు ఎంత మంచి రెస్పాన్స్ అంటే అంత మంచి రెస్పాన్స్ అనమాట.
2 కలర్స్లో.
సో ఆర్గంజాస్లో, చినాస్లో అన్నిట్లో తీసుకొచ్చాము. చూడ్డానికి ప్యాచ్ వర్క్ లా కనిపిస్తుంది, బట్ ఇదంతా కూడా మనకి యాప్లిక్ వర్క్ స్టైల్ కాన్సెప్ట్ ఉంటుంది.
ఓకేమా.
సో ఇలా with full length lining and bottom కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ మెటీరియల్తో బాటమ్ వచ్చేస్తుంది.
ఓకేరా.
So M to XXL sizes అక్క ఇది. అండ్ ప్రైస్ వచ్చేసి 2399లో ఉంటుంది.
అంటే ఇది కూడా మనకు ఆర్గాన్జా మెటీరియల్ అండి.
ప్యూర్ ఆర్గ
సాఫ్ట్ ఆర్గాన్జాకి మళ్ళీ ఇదంతా కూడా ఇలా జరీ వర్క్ అనేది ఇచ్చారు. Pure cotton lining, premium segment dress ఇది.
యా,
మంచి బ్రాండెడ్ అవుట్ఫిట్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి క్రేప్, ప్రీమియం క్రేప్.
క్రేప్ అక్క, ప్యూర్ క్రేప్. యా, ప్రీవియస్గా కూడా అంటే ఆ వీడియోలో చూపించాం కదక్క, క్రేప్ గుర్తుందా మీకు? విత్ ఇన్ 1.5 డేలో స్టాక్ అనేది అవుట్ అయిపోయింది అనమాట. సో దాంట్లో ఇదైతే స్టాక్ వచ్చింది. ఇది డిజిటల్ ప్రింట్లో, అది కొంచెం వర్క్లో తీసుకున్నాము. ఇది ఓన్లీ నెక్ పార్ట్ వరకు మాత్రమే వర్క్ వస్తుంది. రిమైనింగ్ అంతా కూడా డిజిటల్ ప్రింట్. ఈ ప్రింట్ కూడా బాగుంటుంది.
చాలా థిక్ మెటీరియల్. ఎస్, అంటే ఇది షైన్ అవుతూ బాడీ హగ్గింగ్ మెటీరియల్ ఉంటుందండి.
యా,
అండ్ దుపట్టా కూడా మనకి ఇలా షిఫాన్ క్రేప్లో వస్తుందండి. చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మీకు ఇలా దుపట్టా కూడా ఇలా బ్యూటిఫుల్ వర్క్స్ అనేది ఇచ్చారు. సో దీని ప్రైస్ రా?
సో ఇది వచ్చేసి మనకి 2599 అక్క. దీని బాటమ్ కూడా కాన్సెప్ట్ చాలా బాగుంటుంది. బాటమ్ కాన్సెప్ట్ చూడండి, ఇలా కట్ వచ్చేస్తుంది ఇక్కడ మనకి.
ఓకే, ఏదైనా స్పెషల్ ఉంటుంది, బట్ మీకు అది వర్త్ఫుల్ ప్రైజెస్లో అవైలబుల్ ఉందండి.
యా,
కట్ వచ్చేసి చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము. వావ్, అసలు ఇది ఫొటోస్కి మామూలుగా ఉండదు.
మంచి బ్లూ షేడ్ అనమాట. ప్రింట్స్ అయితే చాలా బాగుంటాయి. మెయిన్ కాన్సెప్ట్ దుపట్టా అక్క. దీనికైతే క్రష్డ్ స్టైల్ ఫ్యాబ్రిక్ అనమాట. అంటే డిఫరెంట్ షేడ్స్ అనేది ప్రతి ఒక్క దాంట్లో ఏదో ఒకటి ఉంటుంది కదా, దీంట్లో దుపట్టా కాన్సెప్ట్ అండ్ దామన్ పార్ట్ చాలా బాగా ఎలివేట్ అవుతుంది.
సో ఇదేంటంటే ఇక్కడ మొత్తం వర్క్ ఇచ్చారండి. నెక్ ప్యాటర్న్ హై నెక్ వచ్చింది. ఈ ప్రింట్ మనకి చాలా క్లాసీ ప్రింట్ అండి. స్లీవ్స్కి కూడా ఇలా పర్ల్ వర్క్ ఆర్గాన్జా ప్యాచ్ ఇచ్చారు. ఇక్కడంతా కూడా మనకి హకోబా కాటన్ థ్రెడ్ వర్క్ అనేది క్యారీ చేశారండి. దుప్పట్టా వచ్చేసి మంచి రాయల్ బ్లూ కలర్కి ఇట్లా కంప్లీట్లీ క్రష్డ్ ఇచ్చారు.
క్రష్డ్.
ఇదేంటంటే ప్యూర్ సిల్క్ మెటీరియల్ ఉంటుంది కదా, ఆ మెటీరియల్ క్రష్డ్ వచ్చేసరికి కలర్ చూసారు కదా, సూపర్ ఉందిరా.
2699 price range అక్క ఇది.
చాలా అంటే చాలా బాగుందండి.
చాలా బాగుంటుంది.
నాకైతే పర్సనల్గా భలే నచ్చింది. సైజెస్ అన్నీ ఉంటాయి కదరా?
M to XXL అక్క, ప్రతి దాంట్లో కూడా M to XXL ఉంటాయి.
ఓకే.
నెక్స్ట్ టిష్యూలో అనమాట. ఎవ్రీ వీడియోలో చెప్తాను కదా, టిష్యూలో యాజ్ ఆఫ్ now వచ్చింది మాత్రమే చూపిస్తాను. బిఫోర్ కలెక్షన్ చాలా ఉంటుంది, స్టోర్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. అవి కూడా
సో ఎవ్రీ టైం రీస్టాక్ అయిన కలెక్షన్స్ మళ్ళీ చూపించరండి మీకు.
చూపించట్లేదు.
మోడర్న్ మహారాణిలో Everyday ఎనీ ఛానల్ చూడొచ్చు. చూపించకుండా చూపించిన కలెక్షన్స్ ఒక 1000 ప్యాటర్న్స్ ఉంటాయండి.
యా,
ఒకసారి మీరు స్టాక్ అనేది చూడొచ్చు. మీకు మంచి సర్వీస్ కూడా ఉంటుంది. మెట్రో స్టేషన్స్కి నియర్ బై ఉంటుంది మోడర్న్ మహారాణి స్టోర్స్. ఇక్కడ KPHB branch నుంచి చూస్తున్నాము. కొత్తపేట బ్రాంచ్ కూడా మనకి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్. అక్కడ కూడా మీకు మంచి స్టాక్ అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి ప్యూర్ టిష్యూ మెటీరియల్కి ఇట్లా హెవీగా వర్క్ వచ్చిందండి.
టిష్యూ
మొత్తం బ్రాడ్గా వచ్చింది వర్క్, పర్ల్ వర్క్, కర్దానా, real mirror, chip work and sleeves కూడా ఇలా బ్యూటిఫుల్ వర్క్ వచ్చేసింది.
పల్ వర్క్ వస్తుంది.
బాటమ్కి కూడా వర్క్ వచ్చింది చూడండి మీకు.
యా, అండ్ ఇక్కడ కర్ట్స్ దగ్గర కూడా పోట్లీ బాల్స్ అనమాట.
ఇప్పుడు ఇది ట్రెండ్ ఉందండి.
యా,
ప్రీమియం సెగ్మెంట్ dresses కి చాలా వరకు ఇలా ఇస్తున్నారు. ప్యూర్ కాటన్ లైనింగ్స్ వచ్చేస్తాయి.
లైనింగ్ వచ్చేస్తుంది.
దుపట్టా కూడా చూడండి, మొత్తం దుపట్టా మొత్తం వర్క్ ఇచ్చారు.
ఆర్గన్జా మీద డిజిటల్ ప్రింట్స్ విత్ కర్దన వర్క్
యా, మొత్తం ఈ అవుట్లైనింగ్ వర్క్ అంతా ఇచ్చారండి. స్కాలప్కి వర్క్ వచ్చేసింది. డ్రెస్లో వచ్చిన ప్రింట్కి కూడా మంచిగా వర్క్ వచ్చింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదే వర్క్ అనేది క్యారీ చేశారు.
వర్క్ వస్తుంది. సో ప్రీవియస్గా మనం వీవింగ్ ప్యాటర్న్స్లో దుపట్టాస్ చూపించాము. నా వచ్చేసి ఆర్గన్స్ అనమాట.
ఓ
డిఫరెంట్ అనేది చాలా అంటే చాలా ఉంటాయి. సో అది కూడా స్టాక్ ఉంది, విజిట్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి యా
3999, 3999 రేంజ్లో ఉందండి. యా, బ్యూటిఫుల్ కలర్ ఉంది.
3399 అక్క. Yeah, 3399.
3399, sorry, okay, 3399, shipping free ఉంది.
Yeah
చాలా బాగుందండి కలర్ కూడా. మొత్తం టిష్యూ, ఫ్రంట్ అండ్ బ్యాక్ మీకు అంటే ఇట్లా ప్రింట్స్ అవంతా ఏం లేకుండా కుర్తీ మీద దుపటాన్ని హైలైట్ చేస్తూ ఇచ్చారు. అన్ని ages వాళ్ళు వేయచ్చు ఇది.
yeah,
సో టిష్యూలోని హెవీ వర్క్, ఇందాక చూసింది కొంచెం లిమిటెడ్ వర్క్తో ఉంది కదా, మనకి ఇది కుర్తీ అంతా కూడా హైలైట్ అవుతుంది.
heavy work
ఏదైనా రిసెప్షన్స్కి, ఫోటోషూట్స్కి, వెడ్డింగ్స్కి వెళ్ళడానికి హైలైట్ అయిపోతుందండి.
చాలా బాగుంటుంది.
సో యోక్ పార్ట్లో వచ్చేసి మొత్తం చిప్ వర్క్ ఇచ్చారు, కర్దానా వర్క్ ఇచ్చారు. మొత్తం కూడా tissue base, soft material, pure tissue పట్టు ఉంటుంది కదా అది. అండ్ ఇక్కడంతా కూడా హెవీగా వర్క్ అనేది క్యారీ చేశారండి. ప్రీమియం కాటన్ లైనింగ్స్ ఉంటాయి. మన కంఫర్ట్కి కంఫర్ట్ ఉంటుంది, డిజైన్కి డిజైన్ లుక్ బాగుంటుందండి. ఇదేంటంటే అవుట్లైనింగ్ వర్క్ అంతా స్కాలపింగ్ చేసేసి దుపట్టా ఇచ్చారు. ఎందుకంటే డ్రెస్ అంతా హెవీగా ఉంది కాబట్టి దుపట్టాని సింపుల్గా కట్ వర్క్తో డిజైన్ చేశారు. బాటమ్ మనకి శాంతన్ సిల్క్లో వచ్చేస్తుందండి.
శాంతో మెటీరియల్స్ వస్తుంది.
3899 రేంజ్లో మంచి హెవీ పీస్ అండి. ఇవి మీరు ఏ షోరూమ్తో అయినా కంపేర్ చేసుకోవచ్చు. The best price అయితే మీకు ఇక్కడ అవైలబుల్ ఉంది. So next party wear collections కూడా చూద్దామా?
యా, చూద్దాం.
సో ఇప్పుడు దాకా మనం బడ్జెట్ ఫ్రెండ్లీ ఫ్రాక్స్ చూసాము, straight cut party wear dresses చూసాం కదా. ఇవన్నీ ఫ్రాక్ మోడల్స్ అండి. అన్ని కంప్లీట్గా మనకి దసరా కలెక్షన్స్ అని చెప్పొచ్చు. సో ఈ డ్రెస్ క్లయింట్స్ కూడా ట్రయల్ చేస్తున్నారు.
యా,
ఫ్లేరీగా వచ్చిందండి. మనకి టిష్యూ, షిమరీ టిష్యూ ఉంటుంది కదా, అందులో మంచి ఫాల్ మెటీరియల్తో ఇలా ఒక 6-7 మీటర్స్ ఆఫ్ ఫ్లేరీతో వచ్చింది. అండ్ యోక్ పార్ట్ కూడా మనకి ఇలా బ్యూటిఫుల్గా సెట్ చేశారండి. ఇది హీరోయిన్ స్టైల్లో నాకు ప్యాటర్న్ ఉంటుంది. సింపుల్ వర్క్ ఇచ్చేసారు. దుపట్టా మనకి స్లీవ్స్ కూడా ఇక్కడ ఒక ప్యాచ్ వర్క్ ఇచ్చారు. దుపట్టా కూడా మనకి టిష్యూలోనే షిమరీ టిష్యూలో వచ్చిందండి. విత్ నాలుగు వైపులా సీక్వెన్స్ లేస్ వర్క్, లేస్ కాదు ఇది దుపట్టా మీదనే వర్క్తో వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుందండి. ఎస్పెషల్లీ దసరా కోసం స్పెషల్ డ్రెస్ దాండి అది ఆడడానికి బాగుంటుంది, ఫొటోస్కి వీడియోస్కి కూడా.
యా,
ప్రైస్ రేంజ్నా 3699.
3699 అక్క ఇది.
ఇంత హెవీ పార్టీ వేర్ డ్రెస్ అండి, మొత్తం చాలా బాగుంది మెటీరియల్ కూడా. Okay.
So M to XXL sizes ఉంటాయి అన్నిట్లో కూడాను.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి ఇది కాటన్లో ఒక ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ చూడండి ఫస్ట్, ఫ్లేరీగా వస్తుంది అనమాట.
ఫ్లేరీగా వచ్చింది.
అంటే ప్రీవియస్గా చూసిన దానికన్నా ఇంకొంచెం ఫ్లేరీగానే ఉంటాయి ఇవి.
ఓకే, ఫస్ట్లో చూసిందండి కొంచెం బడ్జెట్ రేంజ్, ఇది కొంచెం మనకి ఎక్స్క్లూజివ్ పీసెస్ అండి.
Budget rate, ప్యూర్ కాటన్ విత్ ప్రింటెడ్ వచ్చేస్తుంది టోటల్గా.
ఇక్కడ వచ్చేసి వీనెక్ వచ్చి ఇదంతా thread work, zari work yoke పార్ట్లో హైలైట్ చేశారండి. స్లీవ్స్ ఆల్మోస్ట్ మనకి ఇలా మంచి లాంగ్ స్లీవ్సే వస్తాయి. కలీ ప్యాటర్నే ప్రింటెడ్ వచ్చిందండి, ఇదంతా కూడా కలీస్ వచ్చింది. కింద మళ్ళీ ఆర్గాన్జా ప్యాచ్ వర్క్, మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ వస్తుంది.
సో ఇది వచ్చేసి బాటమ్ అండ్ దుపట్టా చూడండి అక్క, చాలా బాగుంటుంది.
దుప్పట కాటనా?
కాటన్లోనే వస్తుంది, కాటన్లోనే ప్రింటెడ్లో వచ్చింది.
కాటన్ లాగా ప్రింటెడ్లో వచ్చింది.
బిగ్ దుపట్టా ఉంటుంది. ఫోర్ సైడ్స్ వచ్చేసి ఇలా క్రోషియా లేస్ వస్తుంది.
ఓకే
సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే బాటమ్ ఉంటుంది దీనికి కూడా, విత్ బాందిని ప్రింట్స్లో వస్తుంది.
Okay
M to XXL sizes, single colour catalogue అక్క. 3498 ప్రైస్ వచ్చేస్తుంది.
ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మీకు చినాన్ మెటీరియల్తో వచ్చిందండి.
సో ఇవి మనం ప్రీవియస్గా చూపించాం కదా అక్క, చాలా కలెక్షన్ అనేది ఎప్పుడు అంటే రెగ్యులర్గా వీడియోస్ వేయము, because of ఏంటంటే Modern Maharani ఛానల్ నుంచే హ్యూజ్ స్టాక్ అనేది మూవ్ అవుతుంది కాబట్టి సో రెగ్యులర్గా అప్డేట్ చేస్తాం. ఇప్పుడు ఫెస్టివ్ సీజన్ కాబట్టి స్టాక్ చాలా ఉంది. సో ఇక్కడ update చేస్తున్నాను కస్టమైజ్డ్ ప్యాటర్న్స్ అన్నీ కూడాను.
Okay ఓకే,
సో విత్ ఆర్గన్జా దుపట్టాతో ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. సెల్ఫ్ కలర్లోనే వర్క్ ఉంటుంది మనకి టోటల్గా
సెల్ఫ్ టోన్ హ్యాండ్ వర్క్ అనేది బాగా ట్రెండ్ అండి.
hand work
సో ఇదే కలర్లో మనకి ఇదంతా కూడా వర్క్ ఇచ్చి హైలైట్ చేస్తారు. విత్ ప్యాడ్స్ వచ్చింది, లాంగ్ స్లీవ్స్ అండి. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ప్యూర్ ఆర్గాన్జాలో With మొత్తం కూడా స్కాలపింగ్ వర్క్తో వచ్చేసిందండి.
organza.
ఇది ప్రైస్ రేంజ్రా?
So large and XL size అక్క 4399లో వస్తుంది.
సో ఇలా మీరు క్యాన్స్ అవన్నీ వచ్చేసి డబల్ లైనింగ్స్ అవి వచ్చాయండి. లుక్ వైజ్ బాగుంటుంది, మెటీరియల్ కూడా ప్యూర్ మెటీరియల్ అండి.
ప్యూర్ మెటీరియల్ వచ్చేసి.
హెవీ పార్టీ వేర్, పెద్ద పార్టీ షాప్స్లో మాత్రమే దొరికే డిజైన్. అండ్ ఇది
సో వాటిలో వర్క్స్ చేంజ్ అవుతూ ప్యాటర్న్స్ మారుతూ ఉంటాయి అక్క. ప్యాటర్న్స్ ఏముంటుంది, సారీ వర్క్ చేంజ్ అవుతూ వస్తూ ఉంటుంది.
సో దీనికి కూడా మనకి ఇలా క్యాన్స్ అవన్నీ వచ్చాయండి, డబల్ లైనింగ్స్ పడ్డాయి. అండ్ ప్యూర్ చినాన్ మెటీరియల్తో డ్రెస్ వచ్చింది.
షైనీ ఫ్యాబ్రిక్ అనమాట. ఎల్లో కాన్సెప్ట్ అయితే అసలు దసరాకి ఎన్ని పీసెస్ వెళ్ళిపోతున్నాయి, అంత ఫాస్ట్ మూమెంట్ ఉంది. ఇది వచ్చేసి total pearl and knot work మాత్రమే ఉంటుంది అక్క.
ఓకేరా, okay
చాలా బాగుంటుంది piece. So L and XL sizes 4199 price రేంజ్లో వస్తుంది.
ఓకే అమ్మా. పార్టీ వేర్ అన్ని ఎల్ అండ్ ఎక్స్ఎల్ఏ ఉంటాయా?
సో ఎల్ అండ్ ఎక్స్ఎల్లో ఉంటాయి. కొన్ని డబుల్ ఎక్స్ఎల్ క్యాటలాగ్ సపరేట్గా ఉంటుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ వరకు ఉంటాయి, అప్ టు 3XL కూడా ఉన్నాయి.
ఓకే,
క్యాటలాగ్స్ చేంజ్ అవుతాయి అన్నమాట.
ఓకేరా.
సో ఇది కూడా వచ్చేసి ప్యూర్ చినాన్లో దుపట్టా చేంజ్ అవుతుంది అక్క.
ఓకే,
వీవింగ్ దుపట్టాస్ అనమాట, బార్డర్ స్టైల్లో. సో ఇలా
స్లీవ్స్కి కూడా ఇలా వర్క్ ఇచ్చారండి. మొత్తం కూడా మనకి ఇట్లా ఎల్బో వర్క్, ఇట్లా హెవీ వర్క్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా హెవీ వర్క్. దీనికి కూడా విత్ క్యాన్స్, అంటే ఇది ఇంకా వెడ్డింగ్ డ్రెస్గా కూడా వాడుకోవచ్చు మీరు వెడ్డింగ్ అటెండ్ చేయడానికి.
వాడుకోవచ్చు.
ఇలా మంచి బనారసి హెవీ వర్క్తో దుపట్టాస్ ఉన్నాయి. ఫోటోషూట్స్ కూడా బాగుంటుంది. బ్రాండెడ్ కాబట్టి కంఫర్టబుల్ ఉంటుందండి మెటీరియల్.
4399 ప్రైస్ రేంజ్ అక్క.
సో ఇంకో బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ డ్రెస్ అండి.
నెక్స్ట్ చినాన్లోనే గ్రీన్ అనమాట. సో ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. కలర్ కాన్సెప్ట్ అనేది ట్రెండ్ అవుతుంది ఇప్పుడు యాజ్ ఆఫ్ now వచ్చేసి. యోక్ పార్ట్ అంతా కూడా మనకి జర్దోసి వర్క్ ఉంటుంది విత్ బీడ్ వర్క్ కూడా.
ఓకే,
కాన్సెప్ట్ చాలా బాగుంటుంది అక్క, విత్ ఆర్గాన్జా దుపట్టాతో. దుపట్టాస్ అనేవి కాన్సెప్ట్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. క్లియర్గా స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి ఆన్లైన్ పర్చేస్ వాళ్ళు.
సో ఇది వచ్చేసి మనకి 4799లో వస్తుంది.
సో దీనికి ఏంటంటే బ్యాక్ కూడా కొంచెం వర్క్ అది వచ్చిందండి, విత్ can cans వచ్చింది డ్రెస్ అయితే.
వర్క్ అనేది వస్తుంది.
ప్రైస్ రేంజ్
ఇది వచ్చేసి 4799 అక్క.
ఓకే.
వాటిలోనే ప్యాటర్న్ కొంచెం చేంజ్ ఉంటుంది. ఇది వచ్చేసి ఇండివిజువల్ ఇట్లా డిటాచబుల్ అనమాట. స్లీవ్లెస్ లాంగ్ ఫ్రాక్లో యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి పెప్లం ప్యాటర్న్ వస్తుంది.
ఓకే
రెండు కలిపితే ఇంకొంచెం డిజైనర్ లుక్ అనేది వచ్చేస్తుంది.
ఓకేరా. సో దీనికి కూడా హెవీగా వర్క్ వచ్చిందండి.
సో ఇలా ఉంటుంది. వర్క్ వచ్చేస్తుంది. దామన్ పార్ట్ అంతా
మీకు ఈ డ్రెస్కి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉందన్నమాట. ఇంత హెవీ వర్క్ వచ్చింది. ప్యూర్ చినాన్ మీద ఇంత heavy thread work with can cans అంటే చాలా ఎక్స్క్లూజివ్ పీస్ అని చెప్పొచ్చు.
నెక్ పార్ట్ కూడా వర్క్ ఉంటుంది.
ఓకే. సో దానికి వచ్చేసి మనకి ష్రగ్ కూడా ఇలాగ మళ్ళీ కింద చినాన్ ఇచ్చేసి పెప్లం ఇచ్చారండి.
ఇలా
సో ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
ప్రైస్ రేంజ్ 5599లో వస్తుంది.
99లో వచ్చేస్తుంది.
ఎందుకంటే ఈ డ్రెస్కి మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ వచ్చింది అండ్ డిటాచబుల్ ష్రగ్ కూడా మంచిగా వర్క్ ఇచ్చారండి.
వర్క్ ఇచ్చాం.
కలర్ కూడా అందరికీ నప్పే కలర్, చాలా బాగుంది. సో నచ్చితే ఏదైనా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. KPHB road number 1లో ఉంటుంది, బాబాయ్ హోటల్ ఆపోజిట్లో. విజిట్ చేసి తీసుకోవచ్చు. Thank you for watching guys.